హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి తమ్నేల్లో చూసారు కదా, లైటింగ్ స్టాండ్. అయితే ఎక్కడ ఎక్కడైతే అక్కడ వీడియో చేయాలి అన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది. అదే ఈ స్టాండ్ ఉండటం వల్ల మనకి వీడియో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కుకింగ్ ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి నేను కావాలని దీన్ని తెప్పించుకున్నాను. చాలా మందికి దీన్ని ఎలా వాడుకోవాలో తెలీదు, అందుకోసం అలాంటి వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో మొత్తం అర్థం అవుతుంది ఇది ఎలా వాడాలి ఏంటి అనేసి. నేనైతే రింగ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ రింగు చాలా చాలా బాగా వచ్చింది, కానీ నాకు ఇది ఒకటి అర్థం కాలేదు. దీని గురించి నేను లైవ్ కూడా చేశాను. రెండు వైపులా లైటింగ్ వచ్చింది చూసారా. నేను తీసుకున్న రింగ్ అయితే కలర్స్ కూడా ఉంది, ఆల్ మిక్స్డ్ కలర్ వస్తుంది. కావాలనే తీసుకున్నాను నేను. నేను రెండు ఛానల్ పెట్టా కదా, డైలీ బ్లాగ్స్ ఒకటి ప్లస్ కుకింగ్ వీడియో రెండింటికి ఉపయోగపడుతుంది అనేసి ఇలా తీసుకున్నాను. కానీ ఇది రెండు సైడ్లు ఉంది, కానీ ఎటు లైటింగ్ వస్తుంది అనేది ఇంకా క్లారిటీ లేక ఒక రెండు మూడు వీడియోలు అయితే దీంతో చేశాను, కానీ ఇంకా తర్వాత చేయట్లేదు. చూసారా, ఇది లైటింగ్, దీనికి ఒక వైర్ ఇచ్చాడు. ఈ వైర్ చాలా బాగుంది, చాలా పొడుగు కూడా వస్తుంది, కొంచెం లెంతీగానే ఉంటుంది. అయితే చాలా ఈజీగా కూడా ఉంది. ఏంటంటే కలర్ ఆప్షన్స్ మనం కావాలంటే మార్చుకోవచ్చు. ఇది కూడా మీకు పెట్టి చూపిస్తాను చూడండి. అలాగే ఇదేం ఫోన్లో పెట్టుకోవడానికి మొత్తం పక్కన పెట్టేసి స్టాండ్ కూడా చూపిస్తాను మీకోసం. స్టాండ్ కూడా చాలా బాగా వచ్చింది, ఆరు అడుగులు ఉంది స్టాండ్ వచ్చేసి. మనం ఎక్కడ యూజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చాలా పొడుగు వచ్చింది, చాలా బాగుంది కూడా. మనం కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు వీడియోస్ తీసుకోవాలన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది కదా, అప్పుడు ఈ స్టాండ్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆరు అడుగులు ఉంది కాబట్టి మంచిగా అంతా కవర్ చేస్తుంది. చాలా బాగా వచ్చింది. తప్పకుండా కొత్తగా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఇదిగో చూడండి, మొత్తం ఇట్లా తీస్తున్నాను. ఇది ఇంకా వస్తుంది కానీ కొంచెం లైట్ గానే తీసాను నేను. అలాగే ఇక్కడ మనకి పైన స్క్రూలు ఇచ్చాడు లూజ్ చేసుకోవటానికి. మూడు స్క్రూలు ఉంటాయి, ఒకటేం కింద దానికోసం, ఒకటేం పైకి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవటానికి. ఇట్లా చూసారా, చూపిస్తున్నాను. ఇట్లా అది అలా అనుకున్న తర్వాత మళ్ళీ ఆ స్క్రూని మనం టైట్ చేసుకోవాలి, లేకపోతే అది అలాగే లూజ్ అవుతూ ఉంటుంది. చాలా హైట్ ఉంది చూడండి, మీకోసం అన్ని చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇది అర్థం అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పదే పదే ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే తెలియని వాళ్ళ కోసం ఇది చేస్తున్నాను అన్నాను కదా, అది మొత్తం చూస్తేనే కదా మీకు అది ఎలా వాడాలనేది మీకు తెలుస్తుంది. అలాగే ఇక్కడ మొత్తం మా వారు మొత్తం సెట్ చేస్తున్నాడు. అలాగే రింగ్ కూడా పెట్టేసి ఇక్కడ మీకు మొత్తం చూపిస్తాము, తప్పకుండా చూడండి. అలాగే కుకింగ్ చాలా ఉపయోగపడుతుంది. కానీ చూసారా, ఇది చాలా బాగా వచ్చింది చూసారా.
షార్ట్ చేసుకుంటే ఇలా పెట్టుకోవాలి, ఫుల్ చేసు ఫుల్ వీడియోకి అయితే అడ్డంగా పెట్టుకోవాలి తెలుసు కదా. కానీ లైటింగ్ టూ రెండు సైడ్లు ఉంది, అటు సైడ్ ఉంది ఇటు సైడ్ ఉంది, మీరు గమనించారా? రెండు సైడ్లు ఉంది. అందుకని కొంచెం దీన్ని లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు తీస్తాను ఈ స్టాండ్ని. విడిగా అయితే నాకు ఇంకో చిన్న స్టాండ్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అది షార్ట్ కి చాలా ఉపయోగపడుతుంది, షార్ట్ అయినా ఫుల్ వీడియోకి కూడా. కాకపోతే హైట్ ఎక్కువ రాదు, కొంచెమే వస్తుంది. దీనిలాగా చూడండి, ఇదైతే ఆరు అడుగులు ఎంత బాగుందో. ఆల్ మిక్స్డ్ కలర్స్ అన్నాను కదా, మా వారు చూపిస్తున్నారు చూడండి, చాలా చాలా బాగుంది. డైలీ బ్లాగ్స్ వాళ్ళకి ఉపయోగపడుతుంది, కుకింగ్ కూడా ఉపయోగపడుతుంది. రెండింటికి యూస్ అయ్యేలాగా మేము దీన్ని బుక్ చేశాను. నాకైతే దీని రేట్ వచ్చేసి ఎంత పడిందంటే ఏడు వందలు పడింది. అయితే నాకు పర్లేదు అనిపించింది, ఎందుకంటే రెండు ఛానల్కి కొంచెం యూజ్ అవుతుంది కాబట్టి. చూసారా ఈ లైట్ ఎంత బాగా వస్తుందో, చాలా ఫుల్ లైటింగ్. కలర్లు పెంచుకునేది ఉంది ఆప్షన్, తగ్గించేది ఉంది, అలాగే మార్చుకునేది కూడా ఉంది ఆప్షన్ అంతా. మా ఆయన చూపిస్తున్నాడు, నేను ఇక్కడ ఉండి వీడియో తీస్తున్నాను, అందుకని మీకు ఆప్షన్లు చూపించిన. అక్కడ మనకు వైర్ ఇచ్చారు కదా, ఆ వైర్లోనే ఉంటుంది ఆప్షన్స్ అన్ని. మీరు చూసుకొని మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తగ్గట్టుగా పెట్టుకోవటమేను. షార్ట్ వీడియోస్ చేసే వాళ్ళకైనా డైలీ బ్లాగ్స్ వాళ్ళకైనా చాలా చాలా ఉపయోగపడుతుంది లైటింగ్. అలాగే కుకింగ్ అయితే ఓన్లీ వైట్ కలరే ఉపయోగపడుతుంది కదా. నేను రెండు విధాలు ఉపయోగపడాలనేసి టూ ఇన్ వన్ లాగా దీన్ని బుక్ చేశాను. సెవెన్ హండ్రెడ్ పడింది దీని రేట్ వచ్చేసి నాకు. నాకు పర్లేదు అనిపించింది. అలాగే ఈ ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుంది అనిపిస్తే ప్లీజ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో కుకింగ్స్ వీడియోస్ అన్ని వస్తాయి, మీకు తెలుసు కదా, ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలాగే ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కొట్టండి. మరో కుకింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.